జ్ఞానమును సంపాదించుకోండి. ఏం సంపాదించుకోవాలండి? జ్ఞానమును సంపాదించుకోవాలండి. ఈరోజు ఎన్నెన్నో సంపాదించుకుంటున్నాం మనం, మంచిదే. ఐశ్వర్యాన్ని సంపాదించుకుంటున్నాం, మంచిది. బంగారం సంపాదించుకుంటున్నాం, మంచిది. వెండి సంపాదించుకుంటున్నాం, మంచిది. సర్వ సంపదను సంపాదించుకుంటున్నాం, మంచిది. కానీ ఒక ప్రాముఖ్యమైనది దేవుడు ఈరోజు చెప్తున్నది, జ్ఞానము సంపాదించుకోండి. జ్ఞానము సంపాదించుకోండి. ఎందుకు సంపాదించుకోవాలి మన జ్ఞానం అంటే, ఆ జ్ఞానం అంటండి మనలను రక్షిస్తుందట, మనలను కాపాడుతుంది. ఎప్పుడు ఎలాగా మనము మాట్లాడాలో మనకు నేర్పిస్తుంది. జ్ఞానము మనం సంపాదించుకుంటే మనం ఏ పరిస్థితుల్లో ఏ ప్రజల మధ్యన ఎలాగున ప్రవర్తించాలో ఆ జ్ఞానము మనకి బోధిస్తుందండి. రోజున మనము అనకూడని మాట్లాడుతున్నామంటే కారణం ఏంటో తెలుసండి? జ్ఞానం లేదు. చేయకూడని పనులు చేస్తున్నామంటే కారణం ఏంటో తెలుసండి? జ్ఞానము లేక. ఈ రోజున ఎక్కడ ఏం మాట్లాడాలో కూడా ఈరోజు చాలా మందికి తెలియట్లేదండి. ఏమండి, ఎక్కడ నవ్వాలో ఎక్కడ నవ్వకూడదు, ఎక్కడ ప్రేమించాలో ఎక్కడ ప్రేమించకూడదు, ఎక్కడ మాట్లాడాలో ఎక్కడ మాట్లాడకూడదు, ఎక్కడికి వెళ్ళాలో ఎక్కడికి వెళ్ళకూడదు, ఈ విషయాలు చాలా మందికి తెలియక రకరకాలుగా ప్రవర్తిస్తూ ఉంటారు. కారణం ఏంటంటే జ్ఞానము లేకపోవటం వలన. ఏమండి, జ్ఞానము కలిగి జ్ఞానమును సంపాదించుకోగలిగితే, జ్ఞానము కలిగి మనము జీవించగలిగితే మన జీవిత విధానము మారిపోతుందండి. మనం మాట్లాడే విధానం మారిపోతుందండి. మనము ఎప్పుడు ఎక్కడ ఎలాగా ఉండాలో అన్ని కూడా ఆ జ్ఞానమే మనకి బోధిస్తుందండి. ఆ జ్ఞానం మనల్ని నడిపిస్తుంది. అందుకని ఇక్కడ వాక్యం స్పష్టంగా చెప్తుంది, జ్ఞానమును సంపాదించుకొనుము, బుద్ధి సంపాదించుకొనుము, నా నోటి మాటలు మరువకము, వాటి నుండి తొలగిపోకము. జ్ఞానమును విడువక ఉండిన ఎడల అది నిన్ను కాపాడును. ఏం కాపాడుతుంది అంటే మనల్ని? ఏ జ్ఞానమైతే మనం సంపాదించుకుంటామో ఆ జ్ఞానము మనల్ని కాపాడుతుంది. అపాయము నుండి ఎలా తప్పించుకోవాలో ఆ ఆలోచన మనకు బోధిస్తుంది. పాపంలో పడకుండా ఎలాగ నిలబడాలో అనేది ఆ జ్ఞానము మనకు బోధిస్తుంది. శత్రువులపై ఎలా జయం పొందాలో అనేటువంటి ఆలోచన, జ్ఞానాన్ని ఆ జ్ఞానం మనకు బోధిస్తుంది. అందుకని వాక్యం చెప్తుంది, జ్ఞానమును విడువక ఉండిన ఎడల అది నిన్ను కాపాడును. నీవు జ్ఞానమును ప్రేమించిన ఎడల ఆ జ్ఞానము నిన్ను రక్షిస్తుంది. చూడండి, జ్ఞానం ఎంత గొప్పదో వాక్యంలో స్పష్టంగా రాయబడింది. జ్ఞానము సంపాదించుకుంటే నువ్వు ధన్యుడు అవుతావు, ధన్యురాలు అవుతావు. ఆ జ్ఞానం ఎటువంటిదంటే వెండి సంపాదించుకోవటం కంటే, అపరంజి సంపాదించుకోవటం కంటే, పగడములు సంపాదించుకోవటం కంటే జ్ఞానమును సంపాదించుకోవటము మేలు.
ఏది మేలండి? ఏమండి, ఒకవేళ నీ దగ్గర బంగారం ఉన్నా లేకపోయినా పర్వాలేదు, కానీ జ్ఞానము నీకుంటే అది చాలా మేలండి. ఇక్కడ వాక్యం అదే చెప్తుంది, నీకు ఇష్టమైన వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటితో నువ్వు జ్ఞానాన్ని పోల్చుకుంటేనంటండి అవేవి కూడా సాటి కాదంట. హల్లెలూయా. ఎక్కడ దొరుకుతుందండి ఈ జ్ఞానం? ఏమండి, కిరాణా కొట్టులో దొరుకుతుందా? లేకపోతే మలబార్ గోల్డ్ షాప్ లో దొరుకుతుందా? లలిత జ్యువెలరీస్ లో దొరుకుతుందా? మార్కెట్ లో దొరుకుతుందా? ఎక్కడ దొరుకుతుంది? ఎవరి దగ్గర ఉంది జ్ఞానం? జ్ఞానం ఇచ్చేది ఎవరు? దేవుని వాక్యం చెప్తుంది చూడండి, చదువుకుందాం. కొలసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 3వ వాక్యాన్ని చదవండి. కొలసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 3వ వాక్యం. బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన అందే గుప్తములై ఉన్నవి. ఎవరు యందు? నీకు జ్ఞానము కావాలంటే నువ్వు ఆయన దగ్గరికి రావాలి. నీకు బుద్ధి కావాలంటే ఆయన దగ్గరికి రావాలి. ఆయనే నేను ఆరాధిస్తున్నటువంటి యేసు క్రీస్తు. వాక్యం చెప్తుంది, బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి. ఆయన యందే గుప్తములై ఉన్నవి. అందుకనే యాకోబు పత్రికలో రాయబడుతుంది, మొదటి అధ్యాయము 5వ వచనంలో ఉంటదండి, మీలో ఎవరికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల వాడు దేవుణ్ణి అడగాలి, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయువాడు. హల్లెలూయా. బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి.